దేవుడు ప్రతి ఒక్కరిని వారి యొక్క వయసు, లేకపోతే వారి ఆర్థిక వ్యవహారాలు, సామాజిక స్థితిగతులు, ఏంటి ఇట్లాంటివన్నిటికీ బియాండ్గా ఆ సదరు వ్యక్తి కొరకు ప్రాణం ఇచ్చాడు. దేవుడు ప్రాణమిచ్చి తనవారుగా చేసుకున్నటువంటి సంఘములోని వ్యక్తులను మనం దేవుని యొక్క ఐడెంటిటీతో ఈ దేవునికి సంబంధించిన వారు అనే దాంతో చూడడం అనేది నేర్చుకోవాలి చర్చ అనేది. సో ఇట్లాగే చాలా దేవుని యొక్క సంఘము ఇది దేవునిది, దేవునిది అనేది మన పైన అలా మోదబడితే మన ఆలోచన విధానాల్లో చాలాసార్లు మనము చర్చితో ఏం చేస్తున్నాము అనేదాన్ని మన వాష మన సరిచేస్తుంది. అది మనం ఏం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఏం పాడుతున్నాం, ఎట్లా దే ఈ విశ్వాస ఏదండి అంటే సంఘాన్ని ఏం చేస్తుందంటే సంఘానికి ఏ పెయింట్లు వేసాం అది కాదు, ప్రజలని ప్రజలు దేవునిలో ఎదగడానికి నేనేం చేస్తున్నాను, దేవుని యొక్క ప్రజలు ఆయనకి సంబంధించిన వారు అనే విధానంతో నేను ట్రీట్ చేస్తున్నానా, నాది నావారు, ఇట్లాంటి అవగాహన చాలా భయంకరం. సో విశ్వాసులే కాదు, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి అనేక మంది గ్రహించాలి. స్థాపించి కానుకలు తీసుకున్నంత మాత్రాన సంఘము నీది నాది కాదు, ప్రాణం పెట్టినోడు కాదు. దేవుడు తన సంఘాన్ని స్థాపించినప్పుడు ఎక్కడున్నాం మనం? రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన సంపాదించినప్పుడు మనకు అడ్రస్సే లేదు. సో కాబట్టి సంఘము దేవునిది, సంఘము దేవునిది.